ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది సాయి భక్తులకు కూడా షేర్ చేయండి. ఈరోజు బాబావారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీ గుండె చాలా భారంగా ఉంది కదా, నువ్వు కష్టంలో ఉన్నావు కదా, ఒక్కసారి నేను చెప్పే మాటలు నీ సాయి తండ్రిగా చెబుతున్న నా మాటలను వినుబిడ్డా అని బాబావారు మనకు ఒక మంచి సందేశాన్ని తన మాటల ద్వారా మనకి అందిస్తున్నారండి. అది ఇప్పుడు చూద్దాము మనము. అదేమిటి అంటే, నీకై కష్టపడే వారిని ఎప్పటికీ మర్చిపోకు బిడ్డా. అలాగే నిన్ను ఇష్టపడే వారిని ఎన్నటికీ కూడా వదులుకోకు బిడ్డా. అర్థమైందనుకుంటా? నిన్న అనేది నీ వెంట రాదు, రేపు ఏమిటో తెలియదు కదా బిడ్డా. కేవలము ఈ క్షణం మాత్రమే మన గుప్పెట్లో దాగి ఉంది. అందుకే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా జీవించు బిడ్డా. ఏమీ లేనప్పుడు పొందడానికై పోరాడుతూ ఉండాలి, అన్నీ ఉన్నప్పుడు కాపాడుకోవడానికై పోరాడుతూ ఉండాలి. ఇక నీకు ఎక్కడ ఉంది విశ్రాంతి? సంపాదిస్తూ కాస్త పొదుపు చేస్తూ నువ్వు అలా ముందుకు సాగిస్తూ అనుభవించడం కూడా నేర్చుకోండి. అర్థమైందనుకుంటాను. బాధ్యతలు రానంత వరకు జీవితమంతా ఉల్లాసంగానే ఉంటుంది, అవునా? కానీ బాధ్యతలు మోసే బరువు కన్నా ఆలోచనలు మోపే బరువే కదా ఎక్కువ, కాదంటారా? చావు బ్రతుకులు ఎక్కడో లేవు. బలంలో బ్రతుకు ఉంటుంది, బలహీనతలోనే చావు అనేది ఉంటుంది బిడ్డ. అర్థమైందనుకుంటా? మంచిది చెడ్డది అని ఏ రోజు కూడా పేరు తగిలించుకొని మన దగ్గరికి రావు. రోజు మంచిగా మారాలి అన్నా చెడ్డగా మారాలి అన్నా కూడా నీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది అని తెలుసుకో. ఇక అదే కారణమవుతుంది. గుర్తుంచుకోండి, డబ్బు అనేది తొడకొడుతుంది, పడకొడుతుంది, విడకొడుతుంది, చెడకొడుతుంది, నిలబెడుతుంది కూడా. ముఖ్యంగా డబ్బు అనేది మనిషి యొక్క నిజస్వరూపాన్ని బయట పెడుతుంది.
కాదంటారా? ఆస్తులు ఇంకా అంతస్తులు ఎవరైనా ఎలా అయినా సంపాదిస్తారు. కానీ ఒక స్త్రీ దగ్గర నమ్మకాన్ని సంపాదించాలి అంటే ఆ మనిషికి వ్యక్తిత్వము అనేది ఉండాలి. కాదంటారా? బాగా గుర్తుంచుకోండి, ఈ సమాజంలో మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తనే తప్ప ఎదుటివారి పొగడ్త ఎప్పటికీ కూడా కాదు. అనవసరంగా ఉప్పొంగిపోయి నిప్పుల్లో కాలిపోకండి. నీ జీవితాన్ని ఇంకా నిన్ను కాపాడేది ఒక విమర్శే తప్ప పొగడ్త ఎప్పటికీ కాదు. అర్థమైందనుకుంటా? చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పువ్వులు రాలుతూ ఉంటాయి. అవునా? అలాగే నువ్వు ఎంత నిజాయితీగా నీతిగా బ్రతికినా కూడా కష్టాలు అలాగే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇక్కడ మనము నేర్చుకోవలసింది తడబడటం కాదు, నిలబడటం. అప్పుడే మనము అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలము. లేచి నిలబడి ధైర్యంగా బలంగా ఉండండి. బాధ్యత మొత్తాన్ని మీ భుజాల మీదే వేసుకోండి. మీ తలరాతకు సృష్టికర్తలు మీరేనని తెలుసుకోండి. అర్థమైందనుకుంటా? మీరు ఎంత మంచివారైనా సరే మీ దగ్గర డబ్బు లేకపోతే మీ మంచితనము ఈ సమాజంలో ఎందుకు పనికిరానిదిగానే మిగిలిపోతుంది. గుర్తుంచుకోండి, బాధ ఎప్పుడూ కూడా మన వద్ద లేని వాటి గురించే ఉంటుంది. అవునా? కానీ మన దగ్గర ఉన్న వాటిని పట్టించుకుంటేనే సంతోషం అంటే ఏమిటో అర్థమవుతుంది. అర్థమైందనుకుంటాను. ప్రతిరోజు పలకరింపు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా బలహీన పడిపోతూ ఉంటుంది. అందుకే మీకు ఎంత తీరిక లేని పనులు అనేవి ఉన్నా మీకోసం ఎదురు చూసే వాళ్లకు కొంత సమయాన్ని తప్పకుండా ఇవ్వండి. అది మీకు మీ మనసుకి ఎంతో ఉల్లాసాన్ని, ఎంతో ప్రశాంతతని కూడా ఇస్తుంది. గుర్తుంచుకోండి, గెలిచాక మీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం మీ మెన్ మీ వెంట నడిచే వాళ్ళని ఎక్కువగా గుర్తుపెట్టుకోండి. నచ్చింది చేయడానికి ఎప్పుడూ కూడా ఆలస్యం చేయకు. ఎందుకంటే గడిచిన సమయం మళ్ళీ రాదు. అర్థమైందనుకుంటా బిడ్డ. మగవాడు ఎంత సంపాదించినా కానీ స్త్రీ చూపించే ప్రేమ మీదే వాడి నిజమైన సంతోషము ఆధారపడి ఉంటుంది. కాదంటారా? విజేతగా నిలవాలి అంటే ఎవరినో ఓడించడం కాదు, మిమ్మల్ని మీరు గెలవాలి. గుర్తుంచుకోండి. డబ్బు లేనివాడు కాదు, జీవితంలో ఒక ఆశయము అంటూ లేనివాడే నిజమైన పేదవాడు. కాదంటారా? దైవం అంటే రాయి లేదా చెట్టు కాదు, సహాయం చేసే హృదయమే. గుర్తుంచుకోండి. పగటిపూట నిద్ర వస్తుంది అంటే శరీరం బలహీనంగా ఉందని అర్థము. కానీ రాత్రిపూట నిద్ర రావటం లేదు అంటే మనసు బలహీనంగా ఉందని అర్థము. అవునా? ఉదయం అంతా అవసరాలతో యుద్ధం, రాత్రి అయితే ఆలోచనలతో యుద్ధం. అవసరాలు కడుపు నిండా తిననీయవు, ఇక ఆలోచనలు కంటి నిండా నిద్ర పోనీయవు. అవునా? జీవితంలో దేన్నైనా వదిలేయడానికి సిద్ధంగా ఉండు. ఇక కోల్పోయినా కూడా ప్రశాంతంగా ఉండు. మనుషులైనా వస్తువులైనా పరిస్థితులైనా ఎప్పటికీ శాశ్వతము అనేవి కావు. గుర్తుంచుకోండి. జీవితంలో ఎవ్వరి మీద ఆధారపడకు. ఎందుకు అంటే ఆపద వచ్చినప్పుడు ఒక్కరు కూడా రారు. కాదంటారా? చెప్పేవాడు చేరదీస్తాడా? అనేవాడు ఆదుకుంటాడా? వినేవాడు విలువనిస్తాడా? ఎవ్వరూ కూడా ఎవ్వరికి ఏమీ చెయ్యరు, చేసినట్లు నటిస్తారు అంతే. కాదంటారా? మిమ్మల్ని ఎంతగానో కిందకి లాగినా కష్టాలకు చెప్పండి, మీరు ఓడిపోయారంటే పారిపోలేదని. ధైర్యంగా లేచి నిలబడండి. ఒంటరిగా పోరాడటం నేర్చుకోండి. ఎవరైనా సరే ఒక్కసారే సహాయంగా వస్తారు. ప్రతిసారి నీకు నువ్వే తోడుగా ఉండాలి. అర్థమైందనుకుంటా. అనుకోకుండా జరిగే ప్రయాణాలు ఇచ్చే ఆనందాన్ని ప్రణాళికతో జరిగే ప్రయాణాలు ఎప్పటికీ కూడా ఇవ్వలేవు. కాదంటారా? డబ్బు మనిషిని కొనగలదేమో, కానీ ప్రశాంతతను మాత్రము ఎప్పటికీ కొనలేదు. గుర్తుంచుకోండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో అనండి, ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.